వినాయక చందమామ కథ. ఎప్పుడో చాలా కాలం క్రితం దేవతలు, రాక్షసులు, మనుషులు సమానంగా భూమిపై నివసించేవారు. ఆ కాలంలో గణపతి బప్ప అనే ఆ సందర్భాల్లో తన భక్తులను రక్షించేవాడు. ఒకానొక రోజు వినాయకుడు పర్వతముల నడుమ విహరిస్తూ ఉండగా చంద్రుడు ఆకాశంలో ప్ర ప్రకాశిస్తూ అందంగా మెరిసిపోతున్నాడు. వినాయకుడు చంద్రుని అందాన్ని గమనించి అతనితో పరిచయం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వినాయకుడు చంద్రుని దగ్గరికి వెళ్ళి పలకరించాడు. చంద్రుడు వినాయకుడిని చూసి సంతోషంగా పలకరించాడు. ఇద్దరు ముచ్చటించుకుంటూ స్నేహితులయ్యారు. చంద్రుడు వినాయకుడికి ప్రతిరోజు రాత్రి ఆకాశంలో ప్రకాశించడం తనకు ఎంతో ఇష్టం అని చెప్పాడు. వినాయకుడు కూడా తన భక్తులను ఎలా కాపాడుతాడో, వారికి సంతోషం ఎలా కలిగిస్తాడో వివరించాడు. ఒకరోజు చంద్రుడు వినాయకుడిని అహంకారంతో చూసి, వినాయక, నువ్వు నీ ఆకారాన్ని చూసావా? నువ్వు ఎంతో బరువుగా గజదొంగలా ఉన్నావు. నేను మాత్రం అందమైన చంద్రుణ్ణి. నా అందాన్ని చూస్తే అందరూ మంత్రముగ్ధులైపోతారు. కానీ నిన్ను చూస్తే ఎవరు ఎవరు భయపడతారు అంటూ అహంకారంగా మాట్లాడాడు. అది విని వినాయకుడు నవ్వుతూ అన్నాడు, ఓ చంద్ర, అందం తాత్కాలికం, కానీ మంచితనం శాశ్వతం. నీ అందంతో గర్వపడడం మంచిది కాదు. కానీ నీ మిగతా లక్షణాలు, ఇతరుల పట్ల నీ వ్యవహారం మిన్ను అవ్వాలి మిన్న అవ్వాలి. చంద్రుడు వినాయకుడి మాటలను ఎగతాళి చేశాడు. ఆ అహంకారానికి వినాయకుడు కాస్త కోపగించాడు. వెంటనే తన దంతం తీసి చంద్రుని వైపు విసిరాడు. దంతం చంద్రునికి తగలగా చంద్రుడు ఆ వెంటనే తన ప్రకాశం కోల్పోయి చీకట్లో మునిగిపోయాడు. అప్పుడు చంద్రుడు వినాయకుని కాళ్ళ వద్ద క్షమాపణలు కోరుతూ తన అహంకారం కోసం పశ్చాత్తాపం చెందాడు. ఓ వినాయక, నేను తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించు. మళ్ళీ నా ప్రకాశాన్ని పొందడానికి ఒక మార్గం చూపు అంటూ వేడుకున్నాడు. చంద్ర వినాయకుడు చంద్రుని విన్నాడో లేక అతని సన్నుగదనమో విన్నాడో తెలియదు కానీ చంద్రుడు తన న్యాయం వినిపించాడు. ఓ చంద్ర, నీ అహంకారం తగ్గింది, నీ తప్పు ఒప్పుకున్నావు, అందువల్ల నీ ప్రకాశం మళ్ళీ వస్తుంది. కానీ నీ శిక్షగా ప్రతి నెలలో ఒకరోజు నువ్వు పూర్తిగా చీకట్లో మునిగిపోతావు. అదే అమావాస్య. ఆ రోజు నిన్ను ఎవరూ చూడలేరు. అలా నీ అహంకారం ఎప్పుడు తగ్గిపోతుంది అని చెప్పాడు. అప్పటి నుండి ప్రతి నెల ఒకరోజు చంద్రుడు అంధకారంలో మునిగి తన ప్రకాశం కోల్పోతాడు. ఆ రోజు అమావాస్య అని పిలుస్తారు. చంద్రుడు వినాయకునికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతిరోజు అతని భక్తి గుర్తుగా వినాయకుని దర్శనం తీసుకుంటాడు. ఇలా వినాయకుడు తన ఉపదేశం ద్వారా చంద్రునికి ఒక జీవిత పాఠం నేర్పాడు. అదేవిధంగా మానవాళికి అహంకారం కంటే దయ, క్షమ మరియు మంచి లక్షణాలు అత్యంత ముఖ్యమని తెలియజేశాడు.